రవి చెట్టు అండి ఇవి. కాయల పేరు చాలా బాగుంటాయండి. ఈరోజు కాయలు కోస్తున్నామండి. కోసి పచ్చడి పెట్టేస్తానండి. అలా చూడండి, ఈ కాయలన్నీ ఎలా ఉన్నాయి. అదో చూడండి ఎలా ఉన్నాయో కాయలు. ఈరోజు పచ్చడి పెడతానండి, మామిడికాయ పచ్చడి పెడతాను. ఈ చెట్టు మా వాటి ముంగలు ఉందండి. ఈ చెట్టు పేరు రవి చెట్టు అండి. చెట్టుని రవి చెట్టు అని పిలుచుకుంటాం మేము. చూడండి చిన్న రసాలు ఎంత బాగున్నాయో కాయలు. ఇదిగోండి ఆకుల్లో ఎలా దాచుకున్నాయో చూడండి. కాయలు అస్సలు కనిపించకుండా అలా దాచుకుంటున్నాయండి. ఇది రోడ్డుకుంది కదండి, వాళ్ళు వీళ్ళు కోసేస్తున్నారని చెప్పేసి ఇలా కోకలు తీసుకొచ్చి కట్టేసామండి. ఇక చూడండి, సీసీ కెమెరా పెట్టాము, అయినా కానీ అటు ఇటు కాయల మీదనే ఉంటుందండి వాళ్ళ చూపు మొత్తం. ఇక ఇవాళ ఒక 50 కాయలు కోసేసి పచ్చడి పెట్టేద్దామని చెప్పేసి చెట్టు కాడికి వచ్చేసామండి. ఇప్పుడు కాయలు కోసి ఇదిగోండి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, ఇగో ఏ కాయ చిన్నది ఏ కాయ పెద్దది అని చెప్పి చూస్తున్నాను. చూసి కాయలన్నీ కోసేస్తానండి. కోసేసి ఈరోజు అండి చూడండి కాయలు కోస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయో గుత్తులు గుత్తులు. మా మనవడు చిట్టుగా అడిగానండి ఈ 3 కాయలు అయితే మా మనవడియేనండి, పెంచుకున్నాడు బాగా, ఎవ్వరికి ఇవ్వనంటాడండి. ఈ 3 కాయలు మా చిట్టి అండి. చూడండి అండి, మా కన్నయ్య ఈ 3 కాయలు మా కన్నయ్యేనండి. అలా రోజు వచ్చి ఈ 3 కాయలతోటి ఆడుకుంటూ ఉంటాడండి. చూడండి ఎంత బాగున్నాయో మా కన్నయ్య కాయలు. మా కన్నయ్య ఒక్క దానికి మూడు మూడు కాయలు లెక్కన ఉన్నాయండి. ఇవండి కాయలు అస్సలు ఆకుల్లో కనిపించకుండా అయిపోయిందండి. ఇగండి ఇగో లోపల ఉన్నాయి చూడండి. అయ్యో ఇంకా అటు కూడా ఉన్నాయండి. ఇప్పుడు కోసేస్తానండి. కోసేసి ఇదిగోండి చూడండి. మా
ఈరోజు మా పెద్దమ్మ వాళ్ళ చెట్టు మామిడికాయలు, చెట్టు చిన్న రసాల కాయలు అనమాట. చాలా బాగుంటాయి, పచ్చడికి బాగుంటాయి, పండితే తినడానికి బాగుంటాయి, పచ్చిగా ఉన్నా తినడానికి బాగుంటాయి, పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంటాయి గైస్. ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి కాయలు. ఆకుల లోపల అయితే భలే దాచుకుంటున్నాయి. ఆకుల లోపల చూడండి ఎలా దాచుకుందో. ఇక్కడ ఒక కాయ, ఇదిగోండి ఆకుల లోపల ఎలా దాచుకున్నాయో, భలే భలే దాచుకున్నాయి గైస్. ఇక్కడ ఇదిగోండి చీర లోపల. ఇది మా చిట్టిగాడు. మా చిట్టిగాడు చూడండి మా చుట్టూరు తిరుగుతున్నాడు నా నుంచి. తను కూడా కాయలు కోస్తాడంట. ఇదిగోండి గైస్ ఆకుల్లో దాచుకుంటున్నాయి కాయలు. అలా ఇలా కాదు, భలే దాచుకుంటున్నాయి ఆకుల్లో కాయలు. ఎవరైనా కాయలు దొంగతనంగా కోస్తారని మేము సీసీ కెమెరా కూడా పెట్టాము.
అదిగోండి సీసీ కెమెరా. ఈ చెట్టు అయితే మా పెద్దమ్మ వాళ్ళ గేట్ ముందలే ఉంది. కాయలు అయితే ఎలా పడితే అలా కాసేస్తున్నాయి చూడండి, మంచి కాయలు ఎలా కాస్తున్నాయో. ఇక్కడ ఒకటి నేలకైతే భలే ఆనుకుని, ఇంకా చాలా ఆనుకున్నాయి కానీ మేము పప్పులో పెట్టుకోవడానికి కోసేసుకున్నాము. ఇంటి పక్కన చాలా మందికి ఆల్రెడీ కొన్ని ఇచ్చాం పప్పులో పెట్టుకుంటామంటే. ఇవి మూడు మూడు కాయలుగా కాస్తున్నాయి. ఈ మూడు కాయలు మా బంటికి ఇష్టం అంట. ఈ మూడు కాయలు పెద్ద అయితే తనే తీసుకుంటానన్నాడు, అందుకే ఇలానే ఉంచాం వీటిని కొయ్యకుండా. అన్నీ మూడు మూడుగా కాస్తున్నాయి గాయస్ ఎక్కడ చూసినా, కానీ గుత్తులు గుత్తులు భలే కాస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఆకుల లోపల ఎలా దాసుకున్నాయో చూడండి. కాయలు అయితే చాలా బాగుంటాయి గాయస్. చిన్న రసాల కాయలు అంట, చిన్న రసాల కాయలు భలే ఉంటాయి గాయస్.
చూడండి guys, please like and subscribe.